అందరికీ నమస్తే అండి. ఋషికొండ ప్యాలెస్ గురించి ఈరోజు మండలిలో చర్చ జరిగిందండి. ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా ప్రజల సొమ్ము 500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి జగన్మోహన్ రెడ్డి ఉండడానికి ఒక పెద్ద కొంప కట్టేసుకున్నాడండి. ఒక పెద్ద ప్యాలెస్, ఒకటి కాదు రెండు కాదు 500 కోట్ల రూపాయలు. కమోడ్ ఉంటుంది కదా మన టాయిలెట్ కమోడ్, ఆ కమోడ్ వచ్చేసి 11 లక్షలు, బాతు డబ్బు వచ్చేసి ఒక 36 లక్షలు, బెడ్డు మసాజ్ టేబుల్ వచ్చేసి 8.5 లక్షలు అంట. Table, massage table, Thai massage, ఇలాంటి ఇంకా చాలా అద్భుతమైన వింతలన్నీ ఉన్నాయి అందులో. అవన్నీ పక్కన పెట్టేస్తే ఇవాళ ఇలా మండలంలో ఏమని మాట్లాడతారంటే మా బొత్స దాన్ని సీఎం కార్యాలయంగానో లేదంటే గవర్నర్ కార్యాలయంగానో లేదంటే ప్రధాని మోడీ గారు కానీ రాష్ట్రపతి గారు కానీ విశాఖపట్నం వచ్చినప్పుడు వారి కార్యాలయంగా కూడా వాడుకోవచ్చు అని మాట్లాడతాడు. వినిపిద్దును, వినిపించినా ఏమో అర్థమై సవదు మనకి. కాదే బొత్స, నీకు నాలుగు ఒకటే మందం అనుకున్నాం, బుర్ర కూడా మందమే. రాష్ట్ర రాజధాని అమరావతి అయినప్పుడు సీఎం కార్యాలయం వైజాగ్లో ఎందుకు ఉంటుందయ్యా? గవర్నర్ గారి కార్యాలయం వైజాగ్లో ఎందుకు పెడతారయ్యా? ఎప్పుడో 3 ఏళ్ళకి ఒకసారి, 4 ఏళ్ళకి ఒకసారి, 5 ఏళ్ళకి ఒకసారి వచ్చే ప్రధానమంత్రి లేదంటే రాష్ట్రపతి కోసం 500 కోట్ల రూపాయలు పెట్టి భవనాన్ని నిర్మించాలా? ఏం మాట్లాడుతున్నారు మీరు అసలు? ఏమైనా కొంచెమైనా కానీ బుద్ధి ఉందా అసలు నీకు? ఏమైనా మీకు ఏమైనా కొంచెమైనా బుద్ధి ఉందా? ఏమైనా ఇంతకుముందు హరిత రిసార్ట్లు అని చెప్పేసి ఉండేయండి. వాటి వల్ల సంవత్సరానికి 10 నుంచి ఒక 16 కోట్ల రూపాయలు, 17 కోట్ల రూపాయలు రాష్ట్రానికి ఆదాయం వచ్చేది. వాటిని పడగొట్టేశారు. వాటిని పడగొట్టేసి మేము టూరిస్టుల కోసం లేదంటే పర్యాటకుల కోసం ఒక పెద్ద అద్భుతమైన భవనాలు నిర్మించేస్తామని చెప్పారు. వంక కట్టుకున్నది ఎవరికి? జగన్మోహన్ రెడ్డి ఉండడానికి. ఏమయ్యా 7 బ్లాకుల్లో 7 బెడ్రూములు దేనికయ్యా? పెద్ద పెద్ద మంచాల దేనికి, బాతు డబ్బులు దేనికి, కమోడ్లు దేనికి? అంటే ఉండొచ్చు, ఉండకూడదని చెప్పి నేను అన్నట్లా. అంత పెద్ద భవనాల్లో బాత్రూమ్లు వద్దంటే నేను అన్నట్లా. లక్షల లక్షలు ఖర్చు పెట్టి ఎవరికి ఇచ్చేద్దామని? ఏంటి సీఎం కార్యాలయం కింద వాడేయాలి దాన్ని? తలకేమన్నా పని చేస్తుందా? ఖర్చు 500 కోట్ల రూపాయల, దానివల్ల రాష్ట్రానికి వచ్చే ఆదాయం ఏంటయ్యా? మీరు చెప్పింది ఏంటి? పర్యాటకకు సంబంధించిన భవనాలు, అవునా? మనం చెప్పింది అలాగే కదా. దగ్గర చేసిన తర్వాత ఏమన్నారు? జగన్మోహన్ రెడ్డి గృహప్రవేశం చేస్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి గృహప్రవేశం చేస్తున్నాడు, ముఖ్యమంత్రి అధికారిక నివాసం ఇదే, ఇక్కడి నుంచే పరిపాలించబోతున్నాడు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే ఆ కొంపలో ఉంటూ ఆ సముద్రాన్ని చూస్తూ ఇక్కడి నుంచి పరిపాలించేస్తాడని మాట్లాడారు. ఇవాళ ఏంట్రా అంటే ఇలా సలహాలు ఇచ్చేస్తున్నారు. ఇది 3 ఏళ్ళకో 4 ఏళ్ళకో వచ్చే ప్రధానమంత్రి గారికో లేదంటే రాష్ట్రపతి గారికో వాళ్ళ కార్యాలయం కింద కానీ లేదంటే వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు ఉండడానికి కానీ వాడేసుకోవాలట. ఒక రోజు 2 రోజులకి. వెనకడికో సామెత ఉంది, ఒక రోజు యాసానికి మీసాలు తీసుకున్నట్టు. అలాగా వాళ్ళు ఎప్పుడూ 5 ఏళ్ళకో లేదంటే 3 ఏళ్ళకో ఒకసారి వస్తారో, మనం 500 కోట్ల రూపాయలు పెట్టి భవనం కట్టేయాల. దాని మెయింటెనెన్స్ ఖర్చే నెలకు 2-3 లక్షలు తేలుతుందని చెప్పేసి ఒక పక్కన బాధపడుతుంటే కవర్ చేయడానికి కొంచెం సిగ్గు అనిపించట్లేదు నీకు అసలు. ఇది సీఎం కార్యాలయమా వైజాగ్లోనా? రాజధాని ఎక్కడయా? అమరావతి కదా రాజధాని. సీఎం కార్యాలయం ఎక్కడ ఉంటుందో అక్కడ కాదు ఉండేది. గవర్నర్ గారి కార్యాలయం ఎక్కడ ఉంటుందో అక్కడ కాదు ఉండేది కార్యాలయం. వైజాగ్లో ఎందుకు ఉంటుందా? వైజాగ్లో ఎందుకు కట్టారు మీరు? అక్కడ ఎందుకు కట్టారు మీరు? చేసిన యాదవ పనికి మళ్ళీ కవర్ చేసుకోవడం ఒకటి. అది చెప్పాలి కదండి ప్రజలకి, ఇదిగో మేము దీని గురించి కడుతున్నాము, కట్టే ముందు చెప్పాలి. కట్టే ముందు చెప్పాలా? పోనీ 1 2 అంటే కాదు, 500 కోట్ల రూపాయలు. అరే దేని గురించి కట్టారే పోనీ అదైనా చెప్పారంటే అది కూడా చెప్పలా. ఎన్నికల ముందు మీ నాయకులు మీ కార్యకర్తలు ముఖ్యమంత్రి గారి నివాసం, సీఎం క్యాంపు కార్యాలయం, పోస్టులు, అదే ఆ సకల సౌకర్యాలు, ఒకటి కాదు రెండు కాదు, సకల సౌకర్యాలు అందులో అన్నీ ఏర్పాటు చేసుకున్నాడు ప్రజల సొమ్ము కాబట్టి. చెప్పాను కదా ఇందాక, మనమే 30 ఏళ్ళు అధికారంలో ఉంటామని ఒక భ్రమలో బతికేసి ప్రజల ధనాన్ని అలా బూడిదపాలు చేసాడు. ఇప్పుడు ఎవరికైనా అద్దెకిద్దామన్నా ఎవరికైనా ఇచ్చేద్దామన్నా ఎవడిస్తాడో ఓ పని చేయండి. లేకపోతే జగన్మోహన్ రెడ్డిని ప్రభుత్వానికి ఒక లేఖ రాయమనండి, మీరు అదే మాట మాటకే పదే పదే బాధపడిపోతున్నారు కదా, 480 కోట్ల రూపాయలు అయిపోయిందనో 500 కోట్ల రూపాయలు అయిపోయిందనో, ఆ 500 కోట్ల రూపాయలు ప్లస్ ఆ స్థలానికి సంబంధించిన ఖరీదు మొత్తం కలిపి నేను డబ్బులు ఇచ్చేస్తాను నాకు అమ్మేయండి అని చెప్పేసి కొనేసుకోమనండి. ఎలా ఉంది ఐడియా? బాగానే ఉంది కదా. ఇంకొకటి ఎవడో మేధో మాట జగన్మోహన్ రెడ్డికి రాసి ఇచ్చేయచ్చు కదా, రాసి ఇచ్చేస్తారు అబ్బాయి. జగన్మోహన్ రెడ్డికి రాసి ఇచ్చేస్తానికి అభ్యంతరం లేదు, కానీ ఆ నిర్మాణం ఏదైతే ఉందో 500 కోట్ల రూపాయలు అది, ఆ స్థలానికి సంబంధించిన వాల్యూ ఏదైతే ఉందో ప్రభుత్వ రేటే అది ప్రభుత్వానికి చెల్లించేసి ఆ భవనాన్ని జగన్మోహన్ రెడ్డి పేరు రిజిస్ట్రేషన్ చేయించేసుకోమనండి. ప్రతి ఒక్కడు అద్భుతమైన భవనం, అద్భుతం. 500 కోట్ల రూపాయలు పెడితే అద్భుతమైన భవనమే ఉంటుంది. మేము పూరి గుడి చేస్తారు, 500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి చెప్పించి కొడతారు. నువ్వు కోటి 2 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టలా, వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టావు, దేనికి ఉపయోగం లేదా భవనం. ఇప్పుడు ఎవడు వచ్చి ఉండిపోతాడు? ఎవరే వచ్చి ఉండేది అందులో?
అంటే ఓన్ బ్రహ్మాండమైన రిసార్ట్లు ఉండే అక్కడ, ప్రభుత్వానికి ఆదాయం కూడా వచ్చేది. వాటిని పడగొట్టేసాడు, నేలమట్టం చేసేసాడు. ఉండటానికి కొంప కట్టేసుకున్నాడు. ఇవాళ కవర్ చేస్తానికి వీళ్ళకి తలా తోక లేకుండా ఇలా మాట్లాడుతున్నారు. రాష్ట్ర రాజధాని అమరావతి అయితేనంట సీఎం కార్యాలయం వైజాగ్లో పెట్టుకోవాలంట, గవర్నర్ గారి కార్యాలయం వైజాగ్లో పెట్టుకోవాలంట. ఎప్పుడో 3 సంవత్సరాలకు 4 సంవత్సరాలకు ఒక్కసారి వస్తారు ప్రధానమంత్రి కానీ లేదంటే రాష్ట్రపతి కానీ. వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళన్నా ఉంటారు కదా అని మాట్లాడుతున్నారు. మినిమం మీకు మీ పీత బుర్రలకి మీకు అర్థం కాకపోయినా కనీసం చూసే జనాలైనా నవ్వుకుంటారని చెప్పేసి ఇంగిత జ్ఞానం మీకు లేదా? ఎవడై చెప్పింది మీకు అసలు? పైగా సలహాలు అదనపు భారం అది. బూడిద పాలు చేసేసారు 500 కోట్ల రూపాయలు. మనం కట్టింది పీకింది సచ్చింది ఏమీ లేకపోయినా సరే బూడిద పాలు. ఇందులో అయితే ముందే హుటాహుటిన 500 కోట్ల రూపాయలు కాదు ఇంకొక 500 కోట్ల రూపాయలు పోయినా పర్వాలేదు కానీ అర్జెంటుగా మనం వైజాగ్ వెళ్ళి పరిపాలించేయాలి. అక్కడ ఉన్న సంపదను మొత్తం దోచేసుకోవాలి. చక్కగా సముద్రం ఉంది మనకి, ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ బాగుంటుంది, మనం అన్ని రకాల వ్యాపారాలు చేసేయచ్చు. వైజాగ్లో భూములు కబ్జా చేయించేయచ్చు, ప్రభుత్వ భూములు బాగా ఉన్నాయి. మన పేరుని రిజిస్ట్రేషన్ చేయించేసుకోవడమో లేదంటే ఏదో ఒక కంపెనీ పెట్టి ఆ కంపెనీకి ఒక 100 ఏళ్ళకో లేదంటే ఒక 90 ఏళ్ళకో ఒక 30 ఏళ్ళకో లీజుకి ఇచ్చేసి వాటిని కూడా మనమే తినేయచ్చు. ఎదవ తెలివితేటలు అన్నీ కూడా కన్నాలేసి తెలివితేటలు ఎక్కడ పోతాయి మనకి? ఆ తెలివితేటల మించి ఏమీ లేవు మనకి. పైగా ఆలోచన ఇక్కడ కూర్చో ఉపన్యాసాలు అది మీరెందుకు గింజుకుంటున్నారయ్యా? దీని మీద ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా చేశాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి వచ్చి సమాధానం చెప్పమనంటే మీరే కాదు కదా, జగన్మోహన్ రెడ్డి కదా సమాధానం చెప్పాలి, లేదంటే మంత్రి రోజా చెప్పాలి. అవునా? రోజా ఏం మాట్లాడింది? ఈ భవనాల గురించి మాట్లాడుతూనే పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి నోట్లో హెరిటేజ్ ఐస్ క్రీమ్ పెట్టుకున్నావా అని అడిగింది. అందరి దగ్గరే కాసేసింది, చక్కగా కాసేసింది. అందుకే ఇవాళ నువ్వు ఒకడు తయారయ్యావు. దయచేసి ఈ పనికి మాల మాటలు మాట్లాడమాకండి బొత్స గారు. మీ పైన వైసీపీలో ఎవరినైనా మేము గౌరవిస్తాం ఎక్కువగా అంటే మిమ్మల్ని ఒక్కరినే. పాపం ఎవరినో ఒక మాట అనరు, ఒకవేళ అన్నా అర్థం అవ్వదు, కళ్ళు వీళ్ళు కొట్టుకుపోద్ది అంతే, గిలగిల గిలగిల అంటే కొట్టుకుపోయాయి. కాబట్టి ఏంటంటే మా రిక్వెస్ట్, ఎప్పుడు ఇంక ఇలాంటి మాటలు మాట్లాడమాకండి. ప్రభుత్వం కోసం కట్టేము ప్రభుత్వ భవనాలు, దయచేసి వద్దు.